హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shravan Kumar. Welcome to Shravan vlogs. Group one వివాదంపై బుధవారం కూడా హైకోర్టులో వాదనలు జరిగాయి. ఈ బుధవారం పిటిషనర్ల తరపున వా న్యాయవాదులు ఏం వాదన వినిపించారు, మరోవైపు tgpsc న్యాయవాది ఏం వినిపించారు జడ్జి గారు ముందు అన్న అంశాలను ఈ వీడియోలో పూర్తిగా చర్చిద్దాం. ప్రధానంగా telugu మీడియం వారి గురించి ఈ నిన్న వాదన కొంచెం జరిగింది. సో వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనకు నమస్తే తెలంగాణలో పత్రికలో ఈ ఆర్టికల్ వచ్చింది. ప్రధానంగా ఇప్పటి వరకు group one mains exam రాసిన వారిలో telugu మీడియం వారు ఎక్కువగా నష్టపోయారని భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఈ ఆర్టికల్లో హైలైట్ చేస్తూ రాశారు. telugu రాని వారితో మూల్యాంకనం. మొత్తం teluguలో మొత్తం మనకు మెయిన్స్ రాసింది ఇరవై ఒక్క వేల చిల్లర మంది ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ క్వాలిఫై అయిన వారు. అందులో దాదాపు ఎనిమిది వేల మంది telugu మీడియంలో పరీక్ష రాస్తే అందులో కేవలం అరవై మంది మాత్రమే ఉత్తీర్ణత సాధించినట్లు హైకోర్టు జడ్జికి మనకు పిటిషనర్ల తరపున న్యాయవాదులు వెల్లడించారు. అయితే group one అవకతవకలపై హైకోర్టులో ఈ పిటిషన్ తరపున వాదన జరిగాయి. ఏ ఏ భాషల్లో ఎందరు పరీక్ష రాశారు, ఎందరు ఎందరు ఉత్తీర్ణత పొందారని జడ్జి గారు ప్రశ్నించినట్టు తెలుస్తోంది. ఒకసారి ఈ ఆర్టికల్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాము. group one పరీక్షను teluguలో ఎంతమంది రాశారో, వారిలో ఎంతమంది అర్హత సాధించారో చెప్పాలని హైకోర్టు జడ్జి గారు నామవరపు జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గారు టీజీపీఎస్సీని ఆదేశించారు నిన్న బుధవారం జరిగిన వాదనలో. ఈ అంశాన్ని పిటిషనర్లు తమ వ్యాజ్యాల్లో లేవనెత్తలేదని సర్వీస్ కమిషన్ న్యాయవాది చెప్పడంతో హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. అంటే tgpsc మళ్ళీ తన తప్పును కప్పిపుచ్చుకునేందుకు మళ్ళీ ట్రై చేస్తుంది. ఇప్పటి వరకు ఇన్ని రోజుల ఈ వాదనలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. ఇప్పటి వరకు telugu మీడియం అభ్యర్థులు ఎంతమంది మనకు ఎంపిక అయ్యారు అన్న దాని గురించి ఒక స్పష్టత లేదు. మళ్ళీ ఇప్పుడు ఏమంటుంది tgpsc, పిటిషనర్లు తమ వ్యాజ్యాల్లో అసలు ఈ telugu మీడియంకి సంబంధించి ఎంతమంది ఎంపిక అయ్యారని సంబంధించి ఆ అంశం లేదని చెప్పడంతో మళ్ళీ హైకోర్టు న్యాయమూర్తి అసంతృప్తి వ్యక్తం చేశారు tgpsc మీద. అయితే తమ ముందున్న అంశం group one మూల్యాంకనంలో అవకతవకలపై నేనన్న విషయ విషయాన్ని విస్మరించరాదని తేల్చి చెప్పింది.
మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయని పిటిషనర్లు చెప్తున్నారని, ఈ నేపథ్యంలో తెలుగులో రాసిన వారి వివరాలను చెప్పబోమని అంటే ఎలాగని మనకు హైకోర్టు ఈ పిటిషన్ tgpsc న్యాయవాదులను ప్రశ్నించింది. తాము అడిగిన వివరాలు చెప్పి తీరాలని స్పష్టం చేయడంతో సర్వీస్ కమిషన్ న్యాయవాది తెలుగులో పరీక్ష రాసిన అభ్యర్థుల వివరాలు వెల్లడించారు. group1 పరీక్షలో అవకతవకలపై దాఖలైన పిటిషన్ల మీద బుధవారం జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు విచారణ కొనసాగించారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాదులు కె శ్రీనివాసమూర్తి, రచనారెడ్డి వాదనలు వినిపిస్తూ ఎనిమిది వేల మంది అభ్యర్థులు telugu మీడియంలో ఈ group1 పరీక్ష రాస్తే అందులో కేవలం అరవై మంది లోపు మాత్రమే ఉత్తీర్ణత సాధించారని చెప్పారు. మూల్యాంకనం కోసం ఎంపిక చేసిన వారికి telugu తెలియకపోవడంతో అభ్యర్థులకు అన్యాయం జరిగినట్లు ఆయన తెలిపారు. అంటే ఇప్పుడు కరెక్షన్ చేసే వాళ్ళకు తెలియ తెలియకపోతే అసలు అభ్యర్థి ఏ భావంతో రాశాడో అసలు వాళ్ళకి ఏం తెలుస్తుంది అన్న విషయాన్ని మనకు పిటిషనర్ తరపున న్యాయవాది రచనారెడ్డి బలంగా వినిపించే ప్రయత్నం చేశారు. తెలుగులో పరీక్ష రాసిన అభ్యర్థులు దీనివల్ల తీవ్రంగా నష్టపోయారని ఆమె హైకోర్టు జడ్జి ముందు వాదించారు. telugu రాని అర్హత లేని వారు మూల్యాంకనం చేయడమే ఈ దుస్థితికి కారణమని తెలిపారు. ఈ సమయంలో హైకోర్టు స్పందిస్తూ ఏ ఏ భాషలో ఎంతమంది పరీక్షలు రాశారో, వారిలో ఎంతమంది ఉత్తీర్ణత సాధించారో చెప్పాలని కోరింది. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకు అంటే ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపు పదమూడేళ్ల తర్వాత ఫస్ట్ టైం మనకు group1 పోస్టుల భర్తీ జరుగుతుంది. రాష్ట్రంలో అత్యున్నత పోస్టుల్లో ఉండే ఈ group1 ఆఫీసర్లే రేపు తెలంగాణ భవిష్యత్తుని రాబోయే ముప్పై ఏళ్ల పాటు తెలంగాణ భవిష్యత్తుని నిర్ణయించున్నారు. సో తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకి group1 పరీక్షలు ఎంతో కీలకమని, గందరగోళంగా నిర్వహించిన పరీక్షల ద్వారా జరిగే ఎంపిక వచ్చే రెండు మూడు తరాలపై కూడా ప్ర ప్రతికూల ప్రభావం చూపుతుందని న్యాయవాదులు ఆందోళన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈ పోస్టులు తెలంగాణ గవర్నమెంట్ని ఎట్లా ఎంత ప్రభావవంతంగా నడపాలో వీళ్ళు డిసైడ్ చేస్తారు కాబట్టి ఈ పోస్టుల్లో కూర్చున్న వ్యక్తులు ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటేనే న్యాయం చేయగలుగుతారు. సో telugu మీడియంలో రాసిన అభ్యర్థులు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసిన భావాలకి ఆ మూల్యాంకనం దిద్దిన వాళ్ళకి telugu తెలియకపోవడంతో ఇక్కడ అన్యాయం జరిగినట్టు స్పష్టంగా తెలుస్తోంది. tgpsc తరపున సీనియర్ న్యాయవాది, అదే ఇది మనకి పిటిషన్ తరపున న్యాయవాదులు ఈ వాదన ఇచ్చారు. అపోనెంట్గా ఉన్న tgpsc తరపున సీనియర్ న్యాయవాది ఎస్ నిరంజన్ రెడ్డి మనకి ప్రతివాదన చేస్తూ మూల్యాంకనం మూడు దశల్లో జరిగిందని తెలిపారు. మొత్తం త్రీ ఫేజెస్ జరిగిందని చెప్పారు. అయితే ఈ మూల్యాంకనం గురించి ఎట్లాంటి అవకతవకలు జరగలేదని చెప్పే ప్రయత్నం చేశారు. మనకి tgpsc తరపున న్యాయవాది నిరంజన్ రెడ్డి గారు. ప్రొఫెసర్ మూల్యాంకనం చేశాక ఫస్ట్ మూల్యాంకనం జరిపిన తర్వాత రెండో మూల్యాంకనం జరుగుతుందని, ఇందులో ఒకరు ఫస్ట్ సెకండ్ మూల్యాంకనంలో వ్యత్యాసం తేడా పదిహేను శాతానికి మించితే మూడో వ్యక్తి మూల్యాంకనం చేశారని వివరించారు. మూల్యాంకన దీనివల్ల తొలి మూల్యాంకనంలో ఎన్ని మార్కులు వచ్చాయో రెండో మూల్యాంకనం చేసే వాళ్ళకు తెలియదని చెప్పారు. అక్రమాలు జరగలేదని చెప్పారు. అయితే ఈ బండిల్స్ మనకు ఇవ్వడం, బార్కోడ్ వాళ్ళకు సపరేట్గా ఇవ్వడం వల్ల ఫస్ట్ మూల్యాంకనం చేసిన వారికి, రెండోసారి మూల్యాంకనం చేసిన వారికి ఆ విషయాలు తెలియదనే అంశాన్ని మనకు జడ్జి ముందు తెలిపే ప్రయత్నం చేశారు. మొత్తానికైతే tgpsc ఈ హాల్ టికెట్ల జారీ విషయంలో, మూల్యాంకనం విషయంలో ఎటువంటి అవకతవకలు పా పాల్పడలేదని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అయితే telugu మీడియానికి సంబంధించి మాత్రం వాళ్ళు ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు కాబట్టి telugu మీడియంకి మనకు సంబంధించి ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. సో ఇది మనకు ఇవాళ నిన్న బుధవారం జరిగిన హైకోర్టులో వాదనలు. ఇవాళ కూడా చూద్దాం, మరి గురువారం కూడా హైకోర్టులో మళ్ళీ వాదనలు జరగనున్నాయి. సో ఈ వీడియోని నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.